నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు కుటుంబ పరంగా సమస్యల నుండి బయటపడేందుకు అవకాశాలు కలిసి వస్తుంటాయి. ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. అలాగే సంఘపరమైనటువంటి అంశాల్లో అనవసర కార్యక్రమాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు కుటుంబ పరంగా, ప్రయాణాల పరంగా మిశ్రమ ఫలితాలుంటుంటాయి. ఉద్యోగ కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపారకరమైనటువంటి అంశాల్లో విస్తరణకు సంబంధించినటువంటి ఆలోచనలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ వ్యాస పూజను నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు శుభవార్తలు కలిసి వస్తుంటాయి. వ్యక్తిగత జీవనంలో మంచి అభివృద్ధి ఏర్పడుతుంది. మానసికమైనటువంటి ప్రశాంతత కలిసి వస్తుంది. ఆరోగ్యాలు బాగుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుపాదుకా స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు వ్యాపారంలో అనుకూలతలు కనిపిస్తుంటాయి. ఉద్యోగపరంగా సానుకూలమైనటువంటి మార్పులు ఏర్పడుతుంటాయి. సంఘపరమైనటువంటి అభివృద్ధి సంతోషాన్నిస్తుంది. అవకాశాలను జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మేధా దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు వివిధ రూపాల్లో విభిన్నమైనటువంటి ఆలోచనలు కనిపిస్తూ ఉంటాయి. శ్రద్ధతో కార్యక్రమాలను చేపట్టండి. సంఘంలో పోటీతత్వం ఏర్పడుతూ ఉంటుంది. సామాజిక గౌరవాలు కోల్పోకుండా ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ గురుగ్రహానికి అర్చన నిర్వహించండి. కన్యారాశి వాళ్లకు ఉద్యోగపరంగా నూతన అవకాశాలు కలిసి వస్తాయి. విద్యా సంబంధమైనటువంటి లక్ష్యాలు పెరిగిపోతుంటాయి. సన్నిహితుల మధ్య అనుకూలతలు పెంచుకుంటారు. విశ్వాసంతో కూడినటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రామచంద్ర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ ఆదిశంకరాచార్య స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వాళ్లకు వృత్తి వ్యాపారాలు అనుకూలిస్తుంటాయి. కుటుంబపరమైనటువంటి సంబంధాలు మెరుగుపడుతుంటాయి. ఉద్యోగపరంగా సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. జాగ్రత్తగా వాటిని అధిగమించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు కుటుంబ కార్యక్రమాలు ఉంటుంటాయి. సంఘపరమైనటువంటి పరిచయాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఉద్యోగ కార్యక్రమాలు ఆలస్యమవుతూ ఉంటాయి. ఇతరులు మీ పైన కాస్త కోపము, ఆవేశంగా ప్రవర్తించేటటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు వివిధ రూపాల్లో హోదా, గౌరవాలను పెంచుకునే ప్రయత్నాలు చేయగలుగుతారు. నూతన వ్యాపారాలను ప్రారంభించే అవకాశాలుంటుంటాయి. మీరు పనిచేసేటటువంటి ఉద్యోగము, వ్యాపార కార్యక్రమాల్లో అందరినీ కలుపుకుంటూ వెళితే శుభ ఫలితాలు కలిసి వస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ గణపతి స్వామివారి స్తోత్రమును పారాయణం చేయాలి. మకర రాశి వాళ్లకు కుటుంబపరమైనటువంటి అంశాల్లో సానుకూలంగా ఉంటుంది. అనవసరమైనటువంటి చర్చలకు దూరంగా ఉండండి. అప్పుల భారాలు తగ్గించుకోవటం మంచిది. రాజకీయ కార్యక్రమాలు ఉంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విజయలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయాలి. కుంభరాశి వాళ్లకు వివిధ రూపాల్లో ప్రశాంతతలు అవసరమవుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి కార్యక్రమాల్లో జోక్యం చేసుకుని ఇబ్బందులతో కూడినటువంటి ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి చర్చలు సానుకూలమవుతుంటాయి. రాజకీయ కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. మీనరాశి వారు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. శక్తికి మించినటువంటి పనులు చేపడుతుంటారు. అనవసరమైనటువంటి హామీలు ఇవ్వకూడదు. ఉద్యోగ కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శ్రీ నృసింహస్వామి వారి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.